ఒకప్పుడు తెలుగు సినిమా అంటే అంతా చులకనగా చూసేవాళ్ళు. పాటలు, ఫైట్లు, డబుల్ మీనింగ్ డైలాగులు, ఓవర్ ఎక్స్పోజింగ్ ఇలా అనేక విధాలుగా దూషించేవాళ్ళు. అంతదాకా ఎందుకు, మన సినిమాలపై మనమే సెటైర్లు వేసుకునేవాళ్లం. కానీ ఇప్పుడు కథ పూర్తిగా మారిపోయింది. తెలుగు సినిమా ఆస్కర్ స్థాయికి చేరిపోయింది. ట్రిపుల్ ఆర్తో ఆ ఘనత సాధించాం. ఇక నేషనల్ అవార్డ్స్ విషయానికి వస్తే అరవై ఆరవ జాతీయ పురస్కారాల్లో మహానటిలో యాక్ట్ చేసిన కీర్తి సురేష్కి ఉత్తమ నటి అవార్డు దక్కింది. కీర్తితో పాటు తెలుగు సినిమాకి ఏడు జాతీయ పురస్కారాలు దక్కాయి. ఇక అరవై తొమ్మిదవ పురస్కారాల్లో అల్లు అర్జున్ జాతీయ ఉత్తమ నటుడిగా ఎంపికై సెన్సేషన్నే క్రియేట్ చేశాడు. బన్నీతో పాటు పదకొండు విభాగాల్లో పురస్కారాలు దక్కాయి. డెబ్బై ఒకటవ జాతీయ పురస్కారాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈసారి కూడా తెలుగు సినిమా తన సత్తా చాటింది. ఏకంగా ఏడు నేషనల్ అవార్డ్స్ని గెలుచుకుంది, గర్వంగా తలెత్తుకుంది. అయితే ఉత్తమ తెలుగు చిత్రంగా భగవంత్ కేసరి ఎంపికైంది. అడవి బిడ్డ నేలకొండ భగవంత్ కేసరి పాత్రలో నందమూరి బాలకృష్ణ నటించాడు. తెలంగాణ యాసలో బాలయ్య చెప్పిన డైలాగ్స్ సినిమాకే హైలైట్గా నిలిచాయి. ఆడపిల్ల లేడిపిల్ల లెక్క ఉండద్దు, పులిపిల్ల లెక్క ఉండాలి అంటూ మహిళా సాధికారతను చాటి చెప్పిన చిత్రం ఇది. అందుకే భగవంత్ కేసరికి నేషనల్ అవార్డు దక్కింది. ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయిన హనుమాన్ మూవీ పాన్ ఇండియా లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. వసూళ్ల వర్షం కురిపించింది. హనుమాన్ చిత్రాన్ని రెండు నేషనల్ అవార్డ్స్ వరించాయి. ఉత్తమ ఏవీజీసీ విభాగంలో ఒక అవార్డు వచ్చింది. అంటే animation, visual effects, gaming and comic విభాగాలకు కలిపి ఈ అవార్డు దక్కింది. అయితే ఇక ఉత్తమ యాక్షన్ డైరెక్షన్ విభాగంలో మరో జాతీయ అవార్డును గెలుచుకుంది హనుమాన్. ఈ చిత్రానికి యాక్షన్ కొరియోగ్రఫీ చేసిన నందు, పృథ్వీ సంయుక్తంగా జాతీయ పురస్కారం గెలుచుకున్నారు. ఉత్తమ స్క్రీన్ ప్లే, ఉత్తమ గేయ రచన విభాగాల్లో రెండు తెలుగు సినిమాలు ఈసారి నేషనల్ అవార్డ్స్ని గెలుచుకున్నాయి. బేబీ చిత్రానికి గాను ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా సాయి రాజేష్ని నేషనల్ అవార్డు వరించింది. బేబీ సినిమాలోని ప్రేమిస్తున్న పాటకి గాను ఉత్తమ గాయకుడిగా రోహిత్కు జాతీయ పురస్కారం దక్కింది. చిన్న సినిమాగా విడుదలై సంచలన విజయం సాధించిన చిత్రం బలగం. వేణు డైరెక్ట్ చేసిన ఈ మూవీ ప్రేక్షకుల చేత కన్నీళ్లు పెట్టించింది. బలగం చిత్రంలో ఊరు పల్లెటూరు పాటని రాసిన కాసర్ల శామ్ బెస్ట్ రైటర్గా జాతీయ అవార్డుకి ఎంపికయ్యారు. సుకుమార్ కుమార్తె సుకృతి వేణి నటించిన చిత్రం గాంధీతాత చెట్టు. పద్మావతి మల్లాది డైరెక్ట్ చేసిన చిత్రం ఇది. ఈ మూవీలోని నటనకు గాను సుకృతి వేణికి ఉత్తమ బాలనటిగా జాతీయ పురస్కారం దక్కింది. అంతకు ముందే దాదాసాహెబ్ ఫిలిం ఫెస్టివల్లో ఉత్తమ బాలనటిగా ఎంపికైంది Sukriti. Dubai international film festival, Indian film international film ఫెస్టివల్తో పాటు అనేక ఫిలిం ఫెస్టివల్స్లో అవార్డులు గెలుచుకుంది సుకృతి. ఇప్పుడు ఏకంగా నేషనల్ అవార్డునే కైవసం చేసుకుంది.